అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మరి ప్రీ ప్రైమరీ టీచర్ల గురించి మనకు ఇంతకంటే ముందు వీడియో చెప్పడం జరిగింది. ఈ ప్రీ ప్రైమరీ టీచర్ల వ్యవస్థ అసలు ఏం జరుగుతుంది, మరి కొన్ని జిల్లాలలో నోటిఫికేషన్ ఇచ్చారు, కొన్ని జిల్లాల్లో రాలేదు. మరి వాస్తవానికి ఎక్కడ తెలుసుకోవాలనేది ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాము. కొత్తగా ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe my channel and share friends, like చేయండి, కామెంట్ చేయండి. సో ప్రీ ప్రైమరీ టీచర్స్ అనేటువంటి ఆయా మరియు టీచర్స్ అనేటువంటి ఇప్పుడు కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలో వచ్చింది, నిర్మల్ జిల్లాలో నోటిఫికేషన్ వచ్చింది, కొన్ని జిల్లాల్లో రావడం జరిగింది. సో ఈ రోజే లాస్ట్ డేట్, అది 25 తారీఖు లాస్ట్ డేట్, అది ఆ స్కూల్లో ఇవ్వాలని చెప్పాము. కాబట్టి సో ఈ వీడియోలో ఏం మాట్లాడుకుంటామంటే మన మిగతా జిల్లాలలో మరి ఒకవేళ ఇస్తే స్థానికంగా ఉన్నటువంటి న్యూస్ పేపర్లో ఇస్తారు. మీరు ఎక్కడ తెలుసుకోవాలి? సో ఈ రోజు ఈ వీడియోలో మొత్తం కూడా మీకు ఏ స్కూళ్ళు ఉన్నాయి అంటే తెలంగాణలో 1000 పాఠశాలలు అండి. తెలంగాణలో ఎన్ని పాఠశాలలు అంటే 1000 పాఠశాలలు. సో మొత్తము 1000 పాఠశాలల్లో సెలెక్ట్ చేశారు. ఈ 1000 పాఠశాలలో ప్రీ ప్రైమరీ టీచర్లు తీసుకోబోతున్నారు. సో దానికోసము మరి 1000 పాఠశాలలు మీ జిల్లాలో ఉందా లేదా మీరు ఒకవేళ ఎక్కడ తెలుసుకోవాలంటే ఈ 1000 పాఠశాలల్లో మీ గ్రామం అంటే మీ మండలము, మీ జిల్లా మరియు మీ దగ్గరలో ఉన్నటువంటి విలేజ్, మీరు ఉండేటువంటి విలేజ్ ఉందా లేదా అనేది కూడా ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాం. మొత్తం కూడా అన్ని సమాచారం కూడా ఈ వీడియోలో మనము మాట్లాడుకుంటాము. కాబట్టి సో మేజర్గా ఈ పోస్టుల గురించి అంటే ఈ మామూలుగా ప్రీ ప్రైమరీ టీచర్స్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఆల్రెడీ మనకి ఎప్పుడు రిలీజ్ అయింది. కానీ వీటిని కొందరేమో ఉపాధ్యాయులు తీసుకున్నారు, తర్వాత అఫీషియల్గా రాలేదు కాబట్టి ఇప్పుడు అఫీషియల్గా వస్తుంది. అఫీషియల్గా వస్తుంది కాబట్టి మీ స్థానికంగా ఉండేటువంటి పాఠశాల వెళ్ళి అప్లై చేసుకోవాలి. స్థానికంగా ఉన్నటువంటి ప్రైమరీ స్కూల్లో యూపీఎస్ లేదా పిఎస్ ప్రైమరీ స్కూళ్ళల్లో ఈ యొక్క పోస్టులు అప్లై చేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. సో ఎవరు అప్లై చేసుకోవచ్చు ప్రీ ప్రైమరీ వాలంటరీకి? సో ఇక్కడ అర్హతలు ఏంటంటే ఇంటర్ అనేది మేము దీని యొక్క క్వాలిఫికేషన్ అంటే ఇంటర్ అండి. కానీ కొందరికి ఇక్కడ ఏంటంటే డిఈడి ప్రాధాన్యం అంటే ఇక్కడ ఎగ్జాంపుల్ ఎక్కువ మంది ఇంటర్ వాళ్ళు చేస్తే ఇంటర్ వాళ్ళు అప్లై చేస్తే మెరిట్ ఇంటర్ వాళ్ళు మెరిట్ చేస్తారు, డిఈడి వాళ్ళు అప్లై చేస్తే డిఈడి వాళ్ళు మెరిట్ చేస్తారు. అంటే ప్రాధాన్యం ఎవరికి ఉంటుంది అంటే ఇక్కడ డిఈడి చేసిన వారికి ప్రాధాన్యం అనేది ఉంటుంది కాబట్టి సో డిఈడి వారికి మొదటి ప్రాధాన్యం ఇస్తారు. డిఈడి వాళ్ళు అప్లై చేసుకోకపోతే ఇంటర్ వాళ్ళకి ఇస్తారు. తర్వాత ఆయాకైతేనేమో 7th class. ఇక్కడ ప్రీ ప్రైమరీ టీచర్కి వచ్చేసి ఎంత అంటే శాలరీ 8,000 అని చెప్పారు. ఒకవేళ పెంచుతామని చెప్పారు, 10,000 పెంచుతామని చెప్పారు. అంటే ప్రీ ప్రైమరీ టీచర్కి వచ్చేసి 8,000 నుంచి, అంటేనే 8,000 నుంచి 10,000 మధ్య శాలరీ ఉంటుంది. 8,000 నుంచి 10,000 మధ్య శాలరీ ఉంటుంది. అదే ఆయాకి వచ్చేసేమో 6,000 రూపాయల శాలరీ ఉంటుంది అనేది ఇది తెలుసు. కాబట్టి అన్ని జిల్లాల్లో కూడా మీకు స్థానికంగా న్యూస్ పేపర్లు వస్తుంది. లేదా మీరు ఇంకెక్కడ తెలుసుకోవచ్చారంటే నేను మొత్తం స్కూల్ చూపిస్తాను మీకు. ఇప్పుడు మొత్తం కూడా స్కూల్ కూడా చూపించే ప్రయత్నం చేస్తాను. ఓకేనా? ఇప్పుడు మొత్తం స్కూల్ అన్ని కూడా మీకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను.
సో తెలంగాణలో మొత్తం 1000 స్కూళ్ళు ప్రీ ప్రైమరీ స్కూల్స్ అనేది మనకు ఇక్కడ అప్డేట్గా ఉన్నాయి. ఆ 1000 ప్రైమరీ స్కూళ్ళల్లో మీ స్కూల్ ఉందా అంటే మీ యొక్క దగ్గరలో ఉన్న ప్రైమరీ స్కూల్ ఉందా అనేది చూడాలి. మొత్తం 1000 ప్రైమరీ స్కూల్స్ అనేది ఇక్కడ మనకు అందుబాటులో ఉన్నాయి. సో దానికి సంబంధించినటువంటిది అప్పుడు బడ్జెట్ కూడా రిలీజ్ చేశారు. ఇదంతా మనకు వచ్చినటువంటి, మనకు ఎప్పుడు ఇది జూలైలో వచ్చింది, కానీ మనకు ఇప్పుడు తీసుకుంటారు. వాస్తవానికి సర్వే అంతా జూలైలో వచ్చింది, ఇప్పుడు తీసుకుంటారు అన్నట్టు. సో దీనికి సంబంధించినటువంటి స్కూల్స్ అన్ని కూడా మొత్తం దీనికి ఏజ్ అంటే మామూలుగా మీరు మీ విలేజ్లో ప్రైమరీ స్కూల్లో సెలెక్ట్ అయితే ఆ విలేజ్ వాళ్ళు ఆ విలేజ్లో అప్లై చేసుకోవాలి. హస్బెండ్ ఉదాహరణకు ఇప్పుడు అత్తగారింటి వాళ్ళు ఎవరైతే అమ్మాయిలు ఉంటారో వాళ్ళు అత్తగారింటి కాడ అప్లై చేసుకోవాలి, అమ్మారింటి కాడ కాదు. చాలా మంది డౌట్ కూడా అడిగారు అట్లా. కాబట్టి ఏజ్ వచ్చేసి 18 నుంచి 44 సంవత్సరాలు అనేది ఏజ్. ఇది ఈ ఏజ్ వాళ్ళు కొంత మినహాయింపు కూడా ఉంది, కొందరికి ఎస్సీ ఎస్టీ వాళ్ళకు మినహాయింపు కూడా ఉంది. సో 5 years వరకు మినహాయింపు ఉంది. ఓకేనా? సో దాంతోపాటుగా అసలు మీ స్కూల్ ఉందా లేదా అనేది, ఏ స్కూల్ ఉన్నది అనేది వాస్తవానికి చూస్తున్నాం ఒక్కొక్క జిల్లాలో. ఇప్పుడు మీకు చిన్న చిన్నగా మొత్తం అన్ని జిల్లాలు కూడా మీకు అన్ని జిల్లాలు కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇది ఆదిలాబాద్లో ఉన్నటువంటి సో కొన్ని స్కూళ్ళు, ఆదిలాబాద్లో సుమారుగా ఎన్ని స్కూళ్ళు ఇక్కడ మెన్షన్ చేశారు. ఫస్ట్ కొన్ని మెన్షన్ చేసిన తర్వాత కొన్ని మెన్షన్ చేశాడు. అవన్నీ కూడా మీకు 1 by 1 కనిపిస్తుంటుంది. ఫస్ట్ ఆదిలాబాద్ ఇచ్చిండు, ఒక 15 స్కూళ్ళు ఇక్కడ ఇచ్చిండు ఆదిలాబాద్లోని. So MPPS, so Keshavapatnam, MP UPS డాబాకే. So అట్లా కొన్ని ఈ స్కూల్ పేర్లు అనేది మీరు చిన్నగా స్క్రోల్ చేస్తాను, చిన్న చిన్నగా దీన్ని ముందుకు ఫార్వర్డ్ చేస్తాను. మీరు మీ స్కూల్ ఉందా లేదా చూసుకోవాలి. ఓకే, ఇక్కడ ఏంది సో ఆదిలాబాద్ జగిత్యాల ఇచ్చిండు, ఇక్కడ నుంచి జనగాం ఇచ్చిండు, జనగాం జిల్లా. ఇది జయశంకర్ భూపాలపల్లి జిల్లా. ఇది జోగులాంబ గద్వాలు కామారెడ్డిలో ఉన్నటువంటి. సో అవి చూడొచ్చు. మీకు చిన్నగా మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి స్కూల్ ఉందా లేదా అనేది కూడా మీరు స్క్రోల్ చేసి చూసుకోండి. నేను దీన్ని చాలా మెల్లగా నెమ్మదిగా కలిపి అంటే స్క్రీన్ ముందుకు పోతుంది కాబట్టి. నెక్స్ట్ ఇది కామారెడ్డి సంబంధించినటువంటి స్కూల్ అన్నీ కూడా ఇక్కడ కామారెడ్డిలో ఉన్నటువంటి సో ఇవన్నీ ఎంపీఎస్ కొండాపూర్ అనేది, ఎంపీఎస్ తిమ్మాపూర్ కానీ, ఓకేనా. ఇవన్నీ కామారెడ్డి, ఇక్కడ కామారెడ్డి. తర్వాత ఇక్కడ నుంచి కరీంనగర్ సంబంధించిన ఇచ్చిండు. కరీంనగర్లో ఉన్నటువంటి కొన్ని స్కూళ్ళు, ఎంపీఎస్ స్కూళ్ళు. నెక్స్ట్ అక్కడ తర్వాత ఖమ్మం జిల్లా ఇచ్చిండు, ఖమ్మం జిల్లా సంబంధించినటువంటి స్కూల్స్. తర్వాత కొమరంభీం ఆసిఫాబాద్లో ఉన్నటువంటి స్కూల్ ఏమేమి ఉన్నాయి అనేది ఇక్కడ మీకు కనిపిస్తుంది చూడండి. ఎంపీయూపీఎస్ కొండపల్లి ఉంది.
గడేలపల్లి, నెక్స్ట్ గౌడవెల్లిలో దిమ్మాడ. అంటే ఫస్ట్ కొన్ని స్కూల్ ఇచ్చిన తర్వాత ఇవి సెకండరీకి ఇచ్చినటువంటి స్కూల్స్ అన్నట్టు. ఇది మహబూబాబాద్లో ఉన్నటువంటి స్కూల్స్. గౌట్ హరిదాస్ తాండా ఇచ్చాడు. అమ్మంపురం, గడ్డి గూడెం, అంటే ఈ స్కూళ్ళలో మాత్రమే ఈ యొక్క ప్రీ ప్రైమరీ టీచర్లను తీసుకోపోతున్నారు అన్నట్టు. సో అదేవిధంగా మహబూబ్నగర్లోని ఎంపీఎస్ సంగిపల్లి, చౌడేలపల్లి తాండా, ఓకేనా, చౌడేలపల్లి, ఇవన్నీ కూడా ఉన్నటువంటి ప్రీ ప్రైమరీ స్కూల్ అన్నట్టు. నెక్స్ట్ మహబూబ్నగర్, నెక్స్ట్ మంచిర్యాల, ఇక్కడ నుంచి ఇది మంచిర్యాల, మంచిర్యాల మెదక్లో ఉన్నటువంటి స్కూల్స్, ఇది మేడ్చల్ మల్కాజ్గిరి. సో మంచిర్యాలలోని కొన్ని స్కూల్స్ ఎంపిఎస్ గుడిపేట్, ఎంపీయూపీఎస్ బోయపల్లి, కన్నెపల్లి, ఓకేనా, ఇవన్నీ కూడా మంచిర్యాలలో పంపిస్తాయి. మెదక్లోని మెదక్ ఎంపీయూపీఎస్ తోట, నెక్స్ట్ చిట్యాల, ఓకేనా, నెక్స్ట్ కారిక్లా, అవన్నీ కూడా మెదక్లో ఉన్నాయి. మేడ్చల్ మల్కాజ్గిరిలోని కొన్ని చూసినట్లయితే ఎంపీఎస్, సో ఇక్కడ రత్నంశాల, నెక్స్ట్ ఘట్కేసర్, ఎంపీఎస్ ఘట్కేసర్, కొన్ని స్కూల్స్ ఇక్కడ మనం చూడొచ్చు. కుతుబుల్లాపూర్ కూడా ఉంది, ఎంపీఎస్ కుతుబుల్లాపూర్. నెక్స్ట్ ఇవి మనకు ములుగు జిల్లాలో ఉన్నటువంటి UPS schools. So Buchampet MPS, ఇక్కడ బుచ్చంపేట చూడండి, బుచ్చంపేట్. నాగర్ కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి స్కూల్స్ ఇక్కడ ఇచ్చిండు. నెక్స్ట్ ఇవన్నీ కొన్ని స్కూల్స్ అండి, ఇవన్నీ కూడా నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి pre primary schools. Next ఇవి మనకు ఫస్ట్ వచ్చినటువంటి, సో ఫస్ట్ అంటే మనకు ఫస్ట్ ఇచ్చిన తర్వాత లాస్ట్ ఇవి సెకండరీగా వచ్చినటువంటి స్కూల్స్ అండి ఇవన్నీ కూడా, ఓకేనా. అంటే మొత్తం ఫస్ట్ ఏమో మొత్తం అన్ని కలిపి ఫస్ట్ ప్రైమరీగా సెకండరీ కలిపి మొత్తము 1000 పాఠశాల వరకు ప్రీ ప్రైమరీ స్కూల్స్ను, అంటే యూకేజీ, ఎల్కేజీ. సో ఈ స్కూల్లో ఏంటంటే యూకేజీ ఎల్కేజీ విధానాన్ని ప్రవేశపెడుతూ ఉన్నారు అన్నట్టు. ఈ స్కూళ్ళల్లో ఎల్కేజీ యూకేజీ విధానం అన్నట్టు. సో స్క్రోల్ చేస్తా ఉన్నాము చిన్నగా. సో ఇవి మొదటగా వచ్చినటువంటి అంటే సెకండరీగా వచ్చిన స్కూల్స్ అన్నట్టు ఇవన్నీ కూడా. అంటే ఈ స్కూళ్ళల్లో మాత్రమే మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. లేదా మీ దగ్గరలో యూపీఎస్ స్కూల్ కానీ ప్రైమరీ స్కూల్కి వెళ్ళి అడగండి, ఇది సార్ ఉందా లేదా అవకాశం ఉందా అంటే వాళ్ళు చెప్తారు. అక్కడ ఫామ్ కూడా ఇస్తారు, వాళ్ళు ఫామ్ కూడా ఇస్తారు. ఆ ఫామ్ తీసుకెళ్ళి మీరు అప్లై చేసుకుంటే, సో ఇంకా అవకాశం ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవాలి, ఓకేనా. ఇది మనకు సెకండరీ వచ్చినటువంటిది. సో ఫస్ట్ ఒకసారి వచ్చిన తర్వాత రెండోసారి వచ్చినటువంటి స్కూల్స్ మొత్తం అన్ని కలిపి 1000 పాఠశాలలు అన్నట్టు. 1000 పాఠశాలల్లో ఈ యొక్క ప్రీ ప్రైమరీ టీచర్ల సంబంధించినటువంటి జరుగుతుంది. తర్వాత ఇంకేమైనా డౌట్ ఉంటే, చాలా మంది కొందరు ఇంతకంటే ముందు వీడియోలో కూడా డౌట్ అడిగారు. కొన్ని జిల్లాల్లో స్థానిక వార్తలు ఇచ్చారు, కొన్ని జిల్లాల్లో మ్యాక్సిమం అన్ని జిల్లాల్లో కూడా ఈ డేట్లో అంటే 25, సో 25 కొంచెం 26, 27 అంత ఆల్మోస్ట్ ఈ మంత్ ఎండింగ్ వరకే ఉంటుంది. ఎందుకంటే ఎందుకంటే లాస్ట్ ఈ మంత్ ఎండింగ్ వరకు జరగాలనేది ఒక సర్క్యులర్ జారీ చేస్తారు కాబట్టి ఈ మంత్ ఎండింగ్ వల్ల మ్యాక్సిమం అయిపోతుంది. కాబట్టి మీరు ఒకవేళ వార్తలు వచ్చినా రాకున్నా మీ దగ్గరలో ఉన్నటువంటి యూపీఎస్ లేదా పిఎస్ ప్రైమరీ స్కూల్లో వెళ్ళి అంటే అడగండి. ఏమంటారు, సరే మన మీరు ఇక్కడ ఈ స్కూల్లో యూకేజీ ఎల్కేజీ ఉందా లేదా, ఒకవేళ ఉందంటే మీరు అక్కడ అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఫామ్ కూడా వాళ్ళే ఇస్తారు. అక్కడే మీరు జిరాక్స్లు అప్లై చేసినట్లయితే జిరాక్స్లు అప్లై చేస్తే మీరు వాళ్ళు అక్కడ నుంచి వాళ్ళు కలెక్టర్ ఆఫీస్ పంపిస్తారు. కలెక్టర్ ఆఫీస్ మీకు మెరిట్ లిస్ట్ తర్వాత ఫైనల్ లిస్ట్ మీకు ఫోన్ కాల్ వస్తుంది. కాబట్టి ఇది ప్రాసెస్ ఆల్మోస్ట్ కొన్ని జిల్లాల్లో జరిగిపోతుంది, కొన్ని జిల్లాల్లో మరి కొంచెం లేట్గా జరుగుతుంది. కాబట్టి ఆ జిల్లాల వాళ్ళు కూడా మీరు ఈ యొక్క వార్తను మీరు మీ దగ్గరలో ఉన్న స్కూల్, మీరు ఒక చిన్న పని చేయండి, ఏంటంటే మీ దగ్గరలో ఉన్నటువంటి పిఎస్ ప్రైమరీ స్కూల్ కానీ యూపీఎస్ స్కూల్లో వెళ్ళి మీ స్కూల్ మీ ఊర్లోనే అవకాశం ఉంటుంది, వేరే పక్క ఊరు వాళ్ళకు అవకాశం లేదు. ఏ ఊరు ఉన్న వారికి ఆ ఊరు ఉన్న వారికి మ్యాక్సిమం ప్రతి ఊర్లో కూడా చదువుకున్న వాళ్ళు ఉంటారు కాబట్టి ఆ ఊరు ఉన్న వారికి మ్యాక్సిమం ఇంకా మహిళలకే అవకాశం ఉంది, మహిళా మనులకే అవకాశం ఉంది. ఆయాలైతే మొత్తం మహిళలే. సో టీచర్లు కూడా మహిళలే అని కొన్ని మనకు కొన్ని పిల్లలు మెన్షన్ చేశారు కాబట్టి మహిళలకి ప్రాధాన్యం ఉన్నట్టుగా తెలుస్తుంది. సో కొన్ని మామూలుగా ఏమంటారు మేలు కూడా అవకాశం అని ఇక్కడ కూడా మెన్షన్ చేయలేదు, కానీ ఫీమేల్కి అవకాశం ఉన్నట్టుగా మనకు వచ్చినటువంటి ఈ కుమ్రంభీం జిల్లాలో కానీ తర్వాత నిర్మల్ జిల్లా సంబంధించినటువంటి సమాచారంలో చూసినప్పుడు మనకు చూడొచ్చు. తర్వాత ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే కూడా, మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కూడా, ఎలాంటి ఈ యొక్క ప్రీ ప్రైమరీ టీచర్స్ సంబంధించినటువంటి ఎలాంటి డౌట్ ఉన్నా కూడా సో కామెంట్ రూపంలో పెట్టండి, దానికి సంబంధించినటువంటి ఆన్సర్ కూడా చేస్తాను. సో ఇక్కడ చాలా మంది ఈ డౌట్ అడిగారు, ఏది సార్ మేము స్థానికంగా స్థానికులకి అవకాశం అండి, ఫస్ట్ ఆ గ్రామవాసులకి అవకాశం ఉంటుంది. స్థానికంగా ఒక గ్రామవాసులు లేకపోతే మండలం వారికి ఇస్తారు, మ్యాక్సిమం మండలంలో ఉంటారు కాబట్టి పక్క ఉదాహరణ ఆ ఊళ్ళో ఎవరు చదువుకున్నా లేకపోతే మీరు అప్లై చేసుకోవచ్చు, పక్క గ్రామం వాళ్ళు ఆ మండలం సంబంధించిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఆ మండలం ఆ ఊళ్ళో మ్యాక్సిమం చదువుకున్న వాళ్ళు ఉన్నారు, అప్లై చేసిన వాళ్ళు ఉన్నారంటే అవసరం లేదు, మ్యాక్సిమం వాళ్ళకే ఇస్తారు. ఎందుకంటే స్థానికత అనేది చాలా ఇంపార్టెంట్, స్థానిక వాసులకే ఇస్తారు ఇది ప్రీ ప్రైమరీ టీచర్ అనేది. సో ఇది మన ప్రధానమైన న్యూస్. సో కొత్తగా ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe channel and share friends. Thank you to all.